హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి 12వ పిఆర్సీపై కీలక అప్డేట్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి 12వ పిఆర్సీపై ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అసలు విషయానికి వచ్చినట్లయితే ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఉద్యోగులకు ఇచ్చిన హామీ మేరకి 12వ పిఆర్సీ అమలు లేదా ఐఆర్ ప్రకటన చేయవలసి అయితే ఉంది. అయితే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మాట ప్రకారం ఆ దిశగానే అడుగులైతే వేస్తుందండి. ఇక సీఎం గారు ఎన్జిఓల సమావేశంలో ఈ నెలాఖరు లోపల అన్ని ఉద్యోగ సంఘ నాయకులతో సమావేశం అయితే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో పిఆర్సీ అమలు ఆలస్యం అయ్యే క్రమంలో ఐఆర్ ఎంత ఇవ్వాలనే చర్చ అయితే జరుగుతుందని సమాచారం. మొత్తానికైతే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బిల్లుల గురించి కూడా చర్చ అయితే జరుగుతుందండి. ఇక కాబట్టి ఈ నెలాఖరు లోపల 12వ పిఆర్సీపై స్పష్టమైన సమాచారం అయితే రాబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.